అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ మేమైతే ఈసారి మా ఊరిలో మా వినాయకుడికైతే ప్లాస్టిక్ పూలు పూర్తిగా నిషేధించి మేమైతే సాధారణంగా దొరికే లేత తాటి ఆకులతో అయితే ఇలా మేము డెకరేట్ చేస్తున్నాము.
ఇలా చేయడం అయితే ఇదే మొదటిసారి మేము చాలా ఆనందంగా ఉన్నారు ఇలా తయారు చేయడం వల్ల.
మా పిల్లలు చూడండి ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నిషేధించండి. మీరు కూడా మీ ఊర్లలో ఉన్న వినాయకుల దగ్గర ఇలాంటి సాధారణమైన వాటితో మీరు డెకరేట్ చేయండి. మొత్తానికైతే మా వాళ్ళు సాధించారు ఇలా తయారు చేయడం. చాలా అందంగా ఉన్నాయి. ఈ బాబు పట్టుకున్నాడు కదా, ఇవే వీళ్ళు తయారు చేసినవి
మీరు కూడా మీ ఊర్లో ఇలానే ఈ తాటి ఆకులతో గనక డెకరేషన్ చేసినట్లయితే.
నాకు నా కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. అలాగే ఇక్కడ మేము చేసిన డెకరేషన్ ఎలా ఉందో కూడా మీరు ఆ కామెంట్ రూపంలో తెలియపరచండి. ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నిషేధించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. Please support my channel. Thank you all.